నైన్టీన్ ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇల్లు కట్టారంటేనే కట్టడం అంటేనే ఇక్కడ అమరావతి దాంతోనే వచ్చారు రాజధాని అయితే ఇట్స్ వెరీ మచ్ దేర్ ఇప్పటికీ సెక్రటేరియట్ ఉంది అసెంబ్లీ ఉంది హైకోర్టు ఉంది నడుస్తుంది మూడు రాజధానులని ఇంటర్ప్రేట్ చేస్తూ వాళ్ళంతటి వాళ్ళు క్రియేట్ చేసింది ఒక తప్పు మూడు కెప్టెన్ కూడా రావాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది అధ్యక్ష మూడు రాజధానులని ఇంటర్ప్రెట్ చేస్తూ వాళ్ళంతటి వాళ్ళు క్రియేట్ చేసింది ఒక తప్పు మూడు క్యాపిటల్ వస్తాయేమో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ లెజిస్లేటివ్ క్యాపిటల్ కూడా రావాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది అధ్యక్ష కానీ ఇట్లా ఈయన ఊ విరోధించినట్టు నువ్వు సముద్రంలో తోసినాక నువ్వు వస్తావు ఎట్లా ఒకటి పోతాది స్టేట్ ఎట్టపోతే నాకు నుంచి బయటికి రావాలి ఆయన ముందు జగన్ నువ్వు సముద్రంలో తోసినకు నువ్వు వస్తావు ఎట్లా ఒకటి పోతాది స్టేట్ ఎట్టపోతే నాకు ఎందుకునే బయటికి రావాలి ఆయన ముందు జగన్